ఆశ్రయ కృష్ణారెడ్డి అని పేరు మాకు బాగా తెలుసు. సో ఇది ఈ ఆశ్రమానికి ఆశ్రయ అని పేరు ఎందుకు పెట్టారు?
యాక్చువల్గా ఆశ్రయ అంటే మామూలుగా నేను గతం 19 సంవత్సరాల నుంచి ఫుట్పాత్ పైన నడవలేని వాళ్ళకి, గాయాలైన వాళ్ళకి, పురుగులు పండే వాళ్ళకి, ఇట్లాంటి వాళ్ళందరికీ సర్వీస్ చేసి వదిలేసి, సర్వీస్ చేసి అక్కడే వదిలేస్తా అంటే అక్కడే వదిలేస్తా అంటే.
అక్కడ ప్లేస్ ఉంది. ఓకే.
ఈ 2002లో మనము ఆశ్రయ అని ఇట్లా అంటే అందరికీ ఇట్లాంటి అనాథలకి ఆశ్రయం పెట్టాలనే ఉద్దేశంతో అనంతపురంలో అందరూ బాగుండే వాళ్ళకి ఆశ్రమాలు ఉన్నాయి.
ఓకే. ఓకే.
ఇలాంటి అనాథలు వీళ్ళకి ఆధార్ కార్డులు కానీ రేషన్ కార్డులు కానీ ఏంటివి లేవు.
ఏమి లేవు. ఓకే.
ఇలాంటి వాళ్ళకి ఆశ్రయం కల్పించే వాళ్ళ ఉద్దేశంతో ఆశ్రయ అని ఒక పేరు పెట్టి ఇది చేసినాం సార్.
ఓకే. సో ఇది ఎన్ని సంవత్సరాలు ఎందుకు పెట్టి?
ఇప్పుడు 22 సంవత్సరాలు అవుతుంది.
22 సంవత్సరాలు. అప్పుడు మీ ఏజ్ ఎంతో చాలా తక్కువ ఉండి ఉంటుంది.
అప్పుడు 30 ఉంటుంది సార్.
ఓకే. ఆ ఏజ్లో మీకు ఇంకా వేరే పనులు చేయాలనిపించవచ్చు కానీ ఇలా అనాథలని చేయాలని ఎందుకు అనిపించింది?
అంటే నాకు పోలియో సార్, పుట్టుకతోనే పోలియో.
ఓకే. ఆహా! అచ్చా.
మాది అగ్రికల్చర్ ఫ్యామిలీ.
ఓకే. ఆహా!
నా భార్య కూలి పని వెళ్తానంది.
ఓకే. ఆహా!
కొన్ని సన్నివేశాలు చూసి ఇలాంటి నేను బ్లడ్ డొనేషన్ పని ఎక్కువ ఇది చేస్తా అంటే నాకు ఇన్స్పిరేషన్ ఏమంటే కృష్ణా టాకీస్ దగ్గర జీవన్ జ్యోతి హాస్పిటల్లో ఓ పాజిటివ్ బ్లడ్ కోసం అంటే ఆ రోజు వర్షం వస్తుంది, యూరిన్ అర్జెంట్ అంటే కెనాల్ దగ్గర పోతేనే లోపల కాలువలో ఒక వ్యక్తి నీళ్ళు తాగుతున్నాడు.
ఫస్ట్లో ఓకే. ఓ, అంటే కాలువలో నీళ్ళు తాగుతున్నాడు. ఓకే.
అలాంటి కొన్ని సన్నివేశాలు చూసి ఒక పత్రికలో పంది కుక్క పిల్లకి పాలిచ్చేది, ఇట్లాంటివన్నీ కొన్ని చూసి మనం ఎందుకు ఇట్లాంటి వాళ్ళకి చేయకూడదనే ఉద్దేశంతో ఇట్లా స్టార్ట్ చేసాం.
ఓకే. ఇలాంటివి. ఓకే. ఓకే. అది చూసాం కొంతమంది పురుగులు పట్టి ఉన్న వాళ్ళని మీరు క్లీన్ చేయడము, అది ప్రాక్టికల్గా నేను చాలా వీడియోస్లో చూసాను, మీరు కానీ మీ మిస్సెస్ కానీ. సో అంత సేవ చేసేటప్పుడు మేము ఎందుకు ఇవి చేస్తున్నామని అనిపించలేదు మీకు ఎప్పుడు?
సార్ నేనేమనుకుంటా మనుషులు సార్, వాళ్ళు మనుషులే, కర్మ కొద్దీ ఇట్లా పురుగులు పడినాయి అంటారు.
అవును.
నేనైతే అనుకోను సార్, ఎందుకంటే మనం జీవితంలో ఒక మంచి పని చేయాలి.
ఓకే.
వాళ్ళు ముట్టుకున్నా వాడు ఎన్నాళ్ళ పురుగులు పడినాయి ఏం కథ అయినా బ్రతికున్నాడు.
అవును. అవును.
మనం అలాంటి వాళ్ళకి మనం కొంతవరకు సర్వీస్ చేస్తే కొద్దిగా ఉపశమనం, పూర్తి మనం చేయలేమనుకునే కొద్దిగా ఉపశమనం వస్తుందనే ఉద్దేశంతో సొంతంగా ఇది చేస్తాను.
ఓకే. ఓకే. మీరే సొంతంగా అన్నీ చేస్తారు, క్లీన్ చేయడము వాళ్ళకు.
నేను బండికి ఫస్ట్ ఎయిడ్ కిట్ పెట్టుకుంటా.
ఓకే. ఎక్కడికి వెళ్ళినా మీరు ఫస్ట్ ఎయిడ్. సో వీళ్ళకు తల వెంట్రుకలు తీసేది కూడా మీరే తీస్తారు, బార్బర్స్ నుంచి ఎందుకు తీసుకురావట్లేదు?
వాళ్ళు బార్బర్స్ దగ్గర పోతే 200, 250 అట్లా అడుగుతారు.
ఓకే.
అదే మనం తీస్తే మనము మన చేతుల్లో పని కదా,
ఓకే. ఆహా!
తీసేస్తే ఖర్చు తక్కువ అవుతుంది కదా.
ఓకే.
మేము సర్వీస్ చేసే దానిలో ఎక్కడే కానీ మా పేరు కానీ ఫ్లెక్సీ కానీ ఏంది ఉండదు.
అవునండి, చూసాం.
ఆ ఫ్లెక్సీకి 150 రూపాయలు అవుతుంది. ఆ 150 రూపాయలు ముగ్గురికి అన్నం పెట్టచ్చు కదా అనే ఉద్దేశంతో టోటల్ అన్నీ మేమే ఫస్ట్ ఎయిడ్ kit పెట్టుకుంటాం.
ఓకే. అవునండి. ఓకే. ఓకే. ఓకే.
మెడికల్ కిట్, ట్రిమ్మరు, కత్తిరి, బిడిలు కట్ట, అగ్గిపెట్టి, సిగరెట్ ప్యాక్ అన్నీ పెట్టుకుంటాం.
ఓకే. ఓకే. ఇవన్నీ నీడ్.
నీడు ఎందుకంటే మెంటలీ వాళ్ళ దగ్గరికి పోతే మనం స్టైల్గా ఇట్లా పోతే రానిరు.
ఓకే. ఓకే. రానీరు. ఓకే.
మనం ఫస్ట్ ఫ్రెండ్షిప్ చేసుకుంటాం.
ఓకే.
బీడి తాగుతావా, సిగరెట్ తాగుతావా, వడలు తింటావా అని చేసి మనం మన కోరిక ఏమి, గుండు కొట్టేసి స్నానం చేయించి బట్టలు వేసి వదిలేస్తాం, మా ఉద్దేశం.
ఓకే. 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 ఈ ట్రిక్ బాగుంది. ఓకే. గుండు నీట్‌గా ఆ మనిషి నీట్‌గా కనిపించాలని మీ మీ పద్ధతి. సో, ఇవి మీకు ఇన్ఫర్మేషన్‌లు ఎలా వస్తాయి? ఎవరైనా ఇప్పుడు అనాథాశ్రమం వాళ్ళు అనాథ వాళ్ళు పడిపోయారని గాని, తర్వాత కొంతమంది చిన్న పిల్లల్ని కూడా మీ దగ్గర నేను చూసాను. సో, వీళ్ళందరూ ఎలా వచ్చారు మీ దగ్గరికి?
ఇన్ఫర్మేషన్ సార్ అంతా మీలాంటి వాళ్ళు ఇట్లా చెప్పేశారు.
ఓకే.
ఇట్లాంటి వాళ్ళని ఎవరు పెట్టుకోరు.
ఓకే. అవును. ఓకే. ఓకే.
మనము కనీసం మనం ఇంటికి ఆశ్రమానికి పిలుచుకొచ్చుకోకుండా కనీసం సర్వీస్ చేసి ఆడ కొద్దిగా ఉపశమనం కల్పించి వస్తాం.
హ్మ్. ఓకే. ఓకే. మీరు ఇన్ని ఆశ్రమంలో ఇంతమంది వాళ్ళని చూసుంటారు. వీళ్ళల్లో చాలా క్రిటికల్ అనిపించిన మనుషులు ఎవరున్నారు?
చాలా ఉన్నారు సార్. ఈ తిమ్మమ్మ మరిమా నుంచి క్యాన్సర్ పేషెంట్ పంపించిండ్రి.
ఆ! ఓకే.
రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ వాళ్ళు మాకు పెద్ద హెల్ప్ చేసినారు.
ఓకే.
కడుపులో చర్మం ముట్టుకుంటే ఊడొస్తాండే క్యాన్సర్.
పుండు లాంటి. ఓకే. క్యాన్సర్. ఓకే. ఆ!
పై కడుపులో పై పోయేలా జ్యూస్ పోయాల, జ్యూస్ 4 సార్లు వడగట్టి పోయేలా, లేకపోతే అడ్డం పడుతుంది.
ఆహా! My God! ఆ!
ఇట్లాంటి అతన్ని పీకేసుకుంటాడు, గట్టిగా ఇట్లా పట్టుకుంటే చర్మం ఊడొస్తుంది.
ఓకే. ఓకే.
ఇట్లాంటి పాపం ఆర్డిటి వాళ్ళు మాత్రం ఇట్లా జరిగింది సార్ అంటేనే అంబులెన్స్ పంపించి ఇది చేస్తాంటారు.
ఓకే. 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 సో, ఇట్లా క్రిటికల్ వచ్చినప్పుడు దాదాపు మీ దగ్గరికొస్తున్నాయి. సో, వీళ్ళల్లో కూడా మంచి వాళ్ళు కూడా వస్తారా? ఎవరికైనా భార్య భర్తలు అలా వదిలేసిన వాళ్ళు గాని అలా?
అంటే పోలీసు వాళ్ళు పంపించింది, ఒక ఎస్ఐ భార్యను పంపించింది.
ఓకే. ఆహా!
దాదాపుగా బంధువులు ఉండేవాళ్ళు మాకు రారు, మా దగ్గర రారు.
ఓకే. ఓకే. అంటే యాక్చువల్ కొన్ని చోట్ల పెయిడ్ ఆశ్రమంలా ఉంటాయి. కానీ మీ దగ్గర నాకెక్కడ పెయిడ్ ఆశ్రమంలా అనిపించలేదు. మరి వీళ్ళందరికీ ఎలా?
అది సార్ మామూలుగా ఆశ్రమాలు బంధువులుండి కొడుకులుండి వాళ్ళు చూసుకోలేక ఇట్లా వదిలిపెట్టిపోతుంటారు.
హ్మ్. అవునవును. అవును.
మేము అట్లా కాకోకుండా మేమంతా మేమిద్దరము
ఓకే. మీరు మీ భార్య. ఓకే.
ఆశ్రమాలన్నీ చూసినాం.
ఓకే. ఆ!
ఆశ్రమాలన్నీ చూసి ఎవ్వరు లేని వాళ్ళు పెట్టుకోవాలనే ఉద్దేశంతో ఇది చేసినాము.
ఓకే. ఆ! ఓకే.
ఫస్ట్లో కొంతమంది నెలకి 2000 రూపాయలు ఇచ్చేవాళ్ళు, 3000 రూపాయలు ఇచ్చేవాళ్ళు అట్టుంటాయి.
హ్మ్. ఓకే.
వాళ్ళు కూడా అవసరం లేదని ఇప్పుడంతా ఎవరు లేని వాళ్ళు కనీసం వీళ్ళందరికీ ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు ఏంటివి లేవు.
హ్మ్. ఓకే. ఓకే. ఆహా! ఇలాంటి వాళ్ళు మన దగ్గరున్నారు.
మందులలో
చాలా చోట్లయితే వాళ్ళ రేషన్ కార్డులు, వాళ్ళ అన్ని అకౌంట్స్ అన్ని పెట్టుకొని వాళ్ళు మెయింటైన్ చేస్తున్న వాళ్ళు చాలా మందిని చూసాం.
ఉండారు అంతా.
సో, ఇప్పుడు మీ దగ్గరికి ఎవరైనా ఒకరు పంపించారు కదా! వాళ్ళు తర్వాత వాళ్ళ నుంచి మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చాయా? మీ దగ్గర ఎందుకు పెట్టుకున్నారు? మా వాళ్ళని మీరు ఎందుకు పెట్టుకున్నారు? అలాంటివి ఏమన్నా కాంప్లికేషన్స్ ఏమన్నా అయ్యాయా?
అంటే చాలా ఈ మరూరు చెర్లోపల్లి నుంచి ఇట్లా మీలాంటి వ్యక్తి ఫోన్ చేసినాడు, ఇట్లా గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక వ్యక్తి పడిపోయింది రావాలని ఫోన్ చేసినారు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఫోన్ చేస్తానే పోయినాను, పిలుచుకొచ్చకుండా మీరు పేపర్కి ఇచ్చినారు, అది పేపర్లో వచ్చింది.
ఓకే. ఓకే.
పొద్దున్నే పోయి విజయ్ కుమార్ సీఐ ఉన్నప్పుడు నా పైన కేసు పెట్టినారు.
ఓకే. అరెరే!
కేసు పెడతానే మా అమ్మ కృష్ణారెడ్డి పిలిచిపోయినాడు, కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఇల్లు ఉండే రాపించుకున్నాడు అని కంప్లైంట్ ఇచ్చినారు.
My God! ఆహా! ఓకే.
సార్కి విజయ్ కుమార్ సార్కి తెలుసు, కానిస్టేబుల్ పిలిచి ఏయ్ రావా ఇక్కడ రావా అని పిలిచి అక్కడ కూర్చోబాయ్ అని పిలిచా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కూర్చోబెట్టించి ఏం జరిగింది మళ్ళీ సార్ వచ్చి ఏ కృష్ణారెడ్డి ఇట్లా కూర్చున్నావు అంటే ఇట్లా పరిస్థితి సార్ అంటే వాడిని కానిస్టేబుల్ని పిలిచి ఏం జరిగింది ఏం కథ వాళ్ళు పిలిచని చేసినారు.
హ్మ్. ఓకే. ఆ! ఓకే.
ఇది ఏం జరిగింది కృష్ణారెడ్డి అంటే ఇటు ఇటు జరిగింది సార్, ఇక్కడ హాస్పిటల్లో అంటే పలాని వచ్చి తీసుకొచ్చుకున్నాను ఇట్లా ఏందో వీళ్ళమ్మ అని ఇది చేసినారు.
పిలిచారు, ఫోను చేశారు, మీరొచ్చారు అంతేగాని. ఓకే. ఆ! ఓకే.
వాళ్ళమ్మ వీళ్ళు చిన్నపిల్లప్పుడు వీళ్ళు చిన్నపిల్లలు ఇడిచిపెట్టి వేరే వాళ్ళని గిట్టి పోయిందంట ఒకప్పుడు.
ఓకే. ఎప్పుడో ఒకప్పుడు. ఆ! ఓకే.
నర్సు లేకున్నప్పుడు ఆడేసిపోయినారు.
ఓకే. ఓకే.
అందుకు మళ్ళీ సార్ వండుకొని ఏం చేసే దిక్కు తెలక వాళ్ళు పెద్దోళ్ళు, ఏం చేసే దిక్కు తెలక ఎక్కడున్నా అక్కడే వదిలేసేయండి అని అక్కడే వదిలేస్తుంది.
ఓకే. ఓకే. అన్నారు. వదిలేసారు. సో, అది అక్కడ క్లోజ్ అయిపోయింది.
అట్లాంటి సమస్యలు
సో, అంటే మీరు మంచి చేయకపోతే కూడా కొంచెం చెడ్డ వెనక్కి వస్తది.
అంతే కదా సార్. మళ్ళీ
సో, అంటే ఇప్పుడు ఈ పేషెంట్‌లకు మీకు హెల్త్ పరంగా ఎవరైనా హెల్ప్ చేస్తున్నారా? అంటే మెడికల్ పరంగా ఏదైనా హెల్ప్?
ఎక్కువ మెంటలీ వాళ్ళే సార్ ఉండేది.
ఓకే. ఆ!
డాక్టర్ ఎల్లూరు ప్రభాకర్ సారు ప్రతి నెల వచ్చి భార్య భర్త విజయ పద్మ మేడము ప్రభాకర్ సారు ఇద్దరు వచ్చి మనకి మెడిసిన్స్ అన్నీ ఫ్రీగా ఇస్తాండ్రి.
హ్మ్. ఓకే. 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 ఆహా! ఓకే. ఆ!
సారు కర్నూలుకి ట్రాన్స్ఫర్ చేసి ఇచ్చి స్వచ్ఛందంగా పదవి విరమణ చేసినాడు.
అరెరెరే! ఆహా!
ఇప్పుడు మాకు కొద్దిగా ఇబ్బంది, వీళ్ళందరినీ పిలిచపాలంటే మనకి సెక్యూరిటీ ప్రాబ్లము.
ఇబ్బంది. ఓకే. కష్టం కదండీ. మామూలుగా ఎవరైనా ఒక డాక్టర్ వచ్చి అప్పుడప్పుడు చూసుకోవడం గానీ, మెడికల్ పరంగా ఏదైనా ఇస్తే బావుంటది కదా! ఆహా!
అయినా సార్ వచ్చేసి ఎప్పుడన్నా ఎనీ టైము మా క్లినిక్ రాండి, మీకు మెడిసిన్స్ కానీ మా సర్వీసు ఏం పలానా లక్షణాలు, ఒకరు నైట్ టైం బట్టలు ఇప్పేసి ఎగురులాడతారు, కొంతమంది వదులుతూ అంటారు.
ఆ! హ్మ్. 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 అవును. అరెరే! ఆ! ఓకే. ఓకే. ఆ!
ఇట్లా ఉండే వాళ్ళకి ఆ లక్షణాలు నాకు చెప్తే అయినా దాని తగ్గట్టుగా నేను
ఓహ్! మీరు ముందే ప్రిపేర్ అయ్యి ఎళ్తారు. ఓకే.
మెడిసిన్స్ ఇస్తాను అని చెప్తాడు అనమాట.
సో, బాయ్స్‌కైతే మనం ఏదైనా చేయొచ్చు. లేడీస్ విషయంలో ఎలా?
ఇగో నా భార్య సార్ నాకంటే మెయిన్.
మీ మెయిన్ పిల్లర్ మీ ఆవిడ. సో, చాలా వరకు ఎవరైనా మీరు చేస్తారు అదే మీ కర్మలు చేసుకో అంటారు. మీ భార్య చేస్తుంది, మీ పిల్లలు చేస్తున్నారు. ఇలా మీ మొత్తం ఫ్యామిలీ చేయడానికి కారణం ఏంటి?
అంతే సార్, మా పిల్లలు కూడా ఎడ్యుకేషన్ పరంగా తక్కువే, వాళ్ళకి చదువు ఇంట్రెస్ట్ లేదు.
ఓకే. హ్మ్. ఓకే.
ఇంకా నా భార్య ఫస్ట్లో యాక్సెప్ట్ చేయలే.
ఓకే. ఫస్ట్‌లో. ఆ! హ్మ్.
ఇప్పుడు నాకంటే కూడా ఆమెదే పొద్దున్న లేస్తానే 18 మందికి 18 మందికి డైపర్లు తీసేయాలా, స్నానం చేయాలా, డైపర్లు ఎక్కించి పండేసి అన్నం తినిపిల్ల.
ఎక్కువ. అవును. యాహ్! అబ్బబ్బబ్బా!
ఇంకా ప్లస్ నేను గాయాలు వండేవాళ్ళు, పురుగులు వండేవాళ్ళు.
అసలు చాలా కష్టం. ఓకే.
అట్లా ఓసారి బళ్ళారి బైపాస్ కింద కాళ్ళు విపరీతమైన పురుగులు పడింటే పెద్ద స్టోరీ అది.
ఆ! ఓకే. ఓకే.
అది హాస్పిటల్ అడ్మిట్ చేసుకోలే.
ఓకే.
6 కట్లు గవర్నమెంట్ హాస్పిటల్ ముందరే అరుగు మీదే కట్టు కట్టినాను.
ఆ!
లాస్ట్ ముస్లిం క్యాండిడేట్ ట్రేస్ ఒకటే కడపకి ఇచ్చి వస్తుంది, వేరే దాతల సహకారం అట్లా.
ఓకే. ఓకే. తెలుసుకొని వాళ్ళ ద్వారా వాళ్ళు పంపించారు. సో, ఇప్పుడు ఉన్న జమానాలో ఏంటంటే ఒక అన్నం ప్యాకెట్ ఇచ్చి ఫోటోలు తీసుకొని పబ్లిసిటీ చేసుకున్న రకంలో ఇన్ని చేసి ఇంతమందిని మీరు సహాయపడి ఎక్కడెక్కడో పడ్డ శవాలను కూడా మీరు తీసుకురావడం, చాలా క్రూరమైన పరిస్థితిలో ఉన్న వాళ్ళని కూడా తీసుకొచ్చి క్లీన్ చేసి ఇలా చేయడము. మీరు ఎందుకు పబ్లిసిటీకి వెళ్ళలేదు? ఇలా చేస్తే మీకు డబ్బులు బాగా వస్తాయి కదా!
సార్ సార్ ఇప్పుడు సార్ అనంతపురంలో కొంతమంది డాక్టరేట్లు తెచ్చుకున్నారు.
తెలుస్తుంది మీ వర్క్ అనేది. అవునండి. దీని మూలంగా సేవాపరంగా. అవును.
2 అన్నం పెట్టే ఫోటోలు ఉంటే డాక్టరేట్ ఇస్తున్నారు. అదే డబ్బులు సార్ 90,000 అంట.
అదేనండి నేను.
నా దగ్గరికి వచ్చిరి, నీకు 50,000కి ఇస్తాం డాక్టరేట్ అంటే.
ఓకే.
నాకు నా ఖర్చులు పెట్టుకొని ఆటో ఇవి బస్ ఛార్జీలు అన్నీ ఇస్తే నాకు ఇవ్వండి, నేను డబ్బులు ఇచ్చి నేను కొనుక్కోలేను అని నేను చెప్పేసిన వాళ్ళకి.
Okay. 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 So, ఇట్లా చాలా వరకు మేము బయట మీడియాలో చూస్తుంటాం అనమాట. మేము సోషల్ మీడియాలో చూస్తుంటాం. అన్నం పంచి వాళ్ళ ఫోటోలు పెట్టుకొని పబ్లిసిటీ చేసుకుంటున్నారు. సో, ఇన్ని సేవలు చేస్తాం, మీకు బయట గుర్తింపులు కూడా చాలా వచ్చినట్టుగా ఉన్నాయి. కొన్ని చాలా అవార్డ్స్ వచ్చాయి.
సార్
సో, అవన్నీ కూడా విన్నాం మీకు అవార్డ్స్ వచ్చినట్టుగా.
మనకి సార్ నేనైతే చాలామంది ఫోన్ చేసినారు ఇట్లా రాండి అని. పాసిబిలిటీ ఉంటే పోతాను, ఎందుకంటే మిమ్మల్ని వీళ్ళందరినీ విడిచిపెట్టి
వీళ్ళందరినీ వదిలిపెట్టి పోవాలి కదా! ఆ! ఓకే.
దగ్గరలో ఉండి మళ్ళీ సాయంత్రానికి వచ్చే అట్లా అయినా గుర్తించే వాళ్ళైతే ప్రైవేట్ ఆర్గనైజేషన్లు ప్లస్ ఇది దీన్ని రియల్గా చేసే వాళ్ళకి ప్రభుత్వం గుర్తించాల్సింది.
ఓకే. ఓకే. అవును. అవునవును.
ప్రతి ఆగస్టు 15 కానీ జనవరి 26 కానీ ఇట్లా గుర్తించి ఇది చేస్తే మాకు ఇంకా బాగుంటుంది.
అలాంటిదే. అవును. అవునవును. ఇప్పటికే చాలామంది తెలిసిన వాళ్ళు అంతా బర్త్‌డే ఫంక్షన్‌లు, మ్యారేజీలు కూడా జరుపుకుంటున్నట్టు మేము వింటున్నాం. సో, నేననేది ఏంటంటే ఇప్పుడు మీరు ఇందాక మెడికల్ పరంగా ప్రాబ్లమ్ వచ్చింది. సో, ఇలాంటి కొంచెం గవర్నమెంట్ కానీ, డాక్టర్స్ కానీ ఎవరన్నా ముందుగా వచ్చి ఇలాంటి వాళ్ళని ఆదుకోవడం. ఈయన ఎలాంటి పబ్లిసిటీ కోరుకోవట్లేదు. సో, తను సొంతంగా తన ఫ్యామిలీతో చేసుకుంటున్న ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు మెడికల్ పరంగా వచ్చి మీకు హెల్ప్ తెస్తే బాగుంటుంది అనిపిస్తుంది.
తప్పకుండా సార్.
సో, అంటే మీరు ఎవరైనా అనాథలను తీసుకెళ్ళాలంటే మీకు ఓన్ వెహికల్ ఉందా? లేదంటే ఏదైనా మీరు వెహికల్ ఎవరైనా డొనేట్ చేశారా?
అది సుధీర్ వేబిడ్జీ వాళ్ళు ఇచ్చినారు సార్. అది ఓన్లీ అనాథ శవాలకు మాత్రమే వాడతాం, ఓన్లీ శవాలకు మాత్రమే వాడతాము.
ఓకే. వాళ్ళు డొనేట్ చేశారు మీకు. ఓకే. శవాల కోసం మాత్రమే. ఓకే. ఓకే. ఆహా!
అది కరోనా వరకు భలే పనిచేసింది సార్.
ఓకే. ఓకే.
కరోనా గురించి మూలపడింది, రిపేర్లో ఉంది.
ఓకే. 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 దాన్ని రిపేర్ కావాలి. ఓకే. ఓకే.
అలాగే మెయిన్ నా ఉద్దేశం ఏమంటే సార్, అనాథలకి ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో సపరేట్ వార్డు పెట్టాలని ఒక
హ్మ్. మంచి డిమాండ్ అండి.
పెట్టినా, దాన్ని ఎవరు పట్టించుకోలేము.
బావుంటది. ఇది చేస్తే బావుంటది. ఓకే. ఓకే.
ఇప్పుడు ఆమెకి కాలు ఇరిగింది.
ఓకే. ఆహా!
కాలు ఇరిగింటే హాస్పిటల్లో పోతే ఆధార్ కార్డు లేదు, చేసేకేం చేస్తారు, నిదానంగా చేస్తారు, ప్రాసెస్ లేటు అని అన్నారు.
హ్మ్. ఓకే. ఓకే. హుహు.
మనం నెల రోజులు హాస్పిటల్లో ఉండాలంటే కష్టం మాకు.
కష్టం కదా! ఆవిడకి ఏమనున్నారు. అవును. ఓకే.
అందుకోసం మళ్ళీ ఇటుకొచ్చి మా ఊరు అతనే ఇక్కడ పసురు కట్టు కడతాడు, పసురు కట్టు కట్టిస్తుంది మీడే
ఓకే. కొంచెం బెటర్‌మెంట్ అయిందా ఇప్పుడు?
బెటర్ అయింది అట్లా.
ఓకే. ఓకే. సో, ఇంతమందిని చూసుకోవడమే చాలా కష్టం. సో, ఇన్ని జనాలు ఒక్కొక్కరిని చూస్తుంటే నిజంగా చాలా ప్రాణం తరుక్కుపోతుంది. ఎందుకంటే they have ఒక్కొక్కరికి ఒక్కొక్క బ్యాక్‌గ్రౌండ్‌తో వచ్చిన వాళ్ళు ఉంటారు.
చాలా సార్, అందరూ డిఫరెంట్ డిఫరెంట్.
ఆ!
ఒకరు ఐసిడిఎస్ వాళ్ళు పంపించినారు, ఒకరు మెంటల్ ఇల్లు ఉన్నారు, ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ వచ్చిన ఎందుకు పంపించారా మళ్ళీ కళ్యాణదుర్గం జడ్జి శైలజ మేడం పంపించినారు.
అవునవును. ఓకే. ఆ! అవునవును. అవును. అక్కడి నుంచి మీ దగ్గరికి రావడం ఏంటి? నాకు అర్థం కావట్లేదు. ఎర్రగడ్డ నుంచి ఇక్కడ ఎలా పంపిస్తారు? ఓకే. ఓకే.
వాళ్ళంతా ఆ జడ్జి శైలజ మేడం గారు ఇట్లా పెద్ద పెద్ద వాళ్ళంతా అంతా పోలీసులు పంపించింది.
అంటే మీ మీద ఉన్న నమ్మకమా ఇది కదా?
అదే
లేకపోతే గవర్నమెంట్ పరంగా అక్కడ తీసుకోవాల్సిన వాళ్ళు ఖర్చు పెట్టుకుని అక్కడ చూడకుండా మీ దగ్గరకు వచ్చి పంపించిన తర్వాత దాని దగ్గర ఫండ్ ఏమన్నా ఇస్తున్నారు వీళ్ళు ఇచ్చేవాళ్ళు?
ఏంది లేదు సార్,
జస్ట్ ఊరికే మీ దగ్గర పంపిస్తున్నారు అంతే.
50 కేజీల బియ్యం కూడా వేయలేదు.
అబ్బాయి! ఆహా! సో
మనకి నార్పల శివ అని సత్యసాయి అనాథ పిల్లల ఆశ్రమం పెట్టినాడు.
అవునండి.
అతని ఫస్ట్లోనే మనకి 1,00,000 రూపాయలు ఇచ్చినారు.
ఓకే.
ఒక షెడ్ వేయించినారు ఆర్డిటి వాళ్ళు.
ఓ
మనకి ప్రతి నెల కూడా ఆర్డిటి వాళ్ళు మంచి హెల్ప్ చేస్తాండ్రి.
హెల్ప్ చేస్తున్నా. ఓకే ఓకే. అవును
మొన్న కొద్దిగా ఫండింగ్ నిలిపేసినారని కొద్దిగా
అవును, ఈ మధ్య కొద్దిగా ప్రాబ్లం జరిగింది.
నిలవేసినారు, మాకు కూడా నిలబెట్టినారు.
Okay okay okay
ఇలా అందరూ దాతలే సార్. మనకి రోజంతా భోజనం పెట్టిస్తే 3,000 రూపాయలు తీసుకుంటాము.
ఓకే. 3,000 రూపాయలు. ఓకే
పొద్దున్నే టిఫను, మధ్యాహ్నం ఓలిగా, పప్పు అన్నము, అప్పలాలు, చిత్రాన్నం, పెరుగు, అరటిపండ్లు, రసము, మజ్జిగ, సాయంత్రం నార్మల్.
ఓకే. ఈ 3,000 రూపాయలు. Okay okay
దాంట్లో మనకు 1,500, 1,600 అట్లా మిగులుతుంది.
okay
అట్లా ఇవన్నీ మనం రొటేషన్ చేస్తున్నాం sir, Medicines ఇవన్నీ.
okay okay okay. అంటే ఏదో మేము బర్త్డే కేకులు పిల్లల కోసం ఖర్చు పెట్టి లక్షలు 50,000 దాకా ఖర్చు పెట్టే కంటే ఒక 3,000 రూపాయలతో మనం మొత్తం భోజనం పెడుతున్నా అంటున్నారు. సో ఇంత చిన్న దాన్ని కూడా మనం చేయలేమా? సో ఇదొక్క చాలామంది అనంతపూర్ ప్రజలు చాలామంది ఆలోచించండి, ఇలాంటి స్వచ్ఛందంగా చేసే వాళ్ళకు మనం హెల్ప్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన వంతు బాధ్యతగా ఒక సేవ చేసే తత్వం మనలో ఉంటే ఇలాంటి సేవ చేసే దేవుళ్ళకు మనం కాపాడుకుందాం. వీళ్ళని కాపాడితేనే రేపు పొద్దున మనం కూడా, రేపు పొద్దున మన అవసరం కూడా ఎలా ఉంటుందో తెలియదు. ఇలాంటి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారనుకోండి, ఎంతోమందిని చూడగలుగుతున్నారు. ఇంట్లో పుట్టిన ఇద్దరు పిల్లల్ని మెయింటైన్ చేయడం అంటేనే తల్లిదండ్రులు చాలా కష్టం. సో కానీ ఇంతమంది ఒక 20-30 మందిని నేను డైలీ మెయింటైన్ చేస్తున్నా అంటే నిజంగా అండి మిమ్మల్ని నిజంగా చేతులెత్తి దండం పెట్టాలి.
Thank you sir.
ఇలాంటి వాళ్ళతో కలవడం నిజంగా మాకు చాలా ఆనందంగా ఉంది. So thank you so much అండి. మీకు తగ్గట్టుగా అన్నీ జరగాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
తప్పకుండా సార్, తప్పకుండా,
ఏదైనా మా వంతు ప్రయత్నం అంటే సోషల్ మీడియా ద్వారా మీ వీడియోని బయట పెడితే ఇక్కడ ఏదైనా కొంచెం ఇంప్రూవ్మెంట్ అవుతుందేమో అని మా ఉద్దేశం. సో తప్పకుండా ఏదైనా మంచి జరగాలని కోరుకుంటున్నామండి.
తప్పకుండా సార్, తప్పకుండా sir.
Thank you అండి.
చాలా thanks sir.
Thank you so much.